దంభికాసురుడి ముఖం కోపంతో ఎర్రగా మారిపోయింది. అతని అహంకారంతో తన గుహలోంచి బయటకు వచ్చి గట్టి గట్టిగా అరవడం ప్రారంభించాడు. ఇప్పుడు ఏ మూర్ఖుడు నా చేతుల్లో చనిపోవడానికి వచ్చాడు అని అరుస్తున్నాడు. అతని అరుపులు ఎంత శక్తివంతంగా ఉన్నాయంటే అడవి మొత్తం కంపించిపోయింది. ఆ రాక్షసుడి భయంకరమైన రూపాన్ని చూసిన మహేంద్రుడు ఒక్క క్షణం భయపడుతూ నిలుచున్నాడు. కాని వెంటనే కోపంతో, నా తమ్ముడి భార్య చంద్రకళను అపహరించి నా తమ్ముడు లఖన్ను శిలగా మార్చిన దుష్ట రాక్షసుడివి నీవే కదా అన్నాడు. దుష్ట రాక్షస, ఈ రోజు నీ అంతం ఖాయం. నీ 7 ప్రశ్నలు అడుగు, నేను వాటికి సమాధానం చెబుతాను అని అంటాడు. దంభికాసురుడు బిగ్గరగా నవ్వుతూ, ఓహో, నీవు నా శాపానికి గురైన ఆ పనికిమాలిన కీటక లఖన్కు సోదరుడివా? నీకు కూడా జీవించడం ఇష్టం లేనట్లుంది. అందుకే అన్ని తెలిసిన నా గుహకు వచ్చావు అన్నాడు. మహేంద్రుడు కోపంతో పళ్ళు కొరుకుతూ, అసహ్యకరమైన రాక్షసుడా, ఈ చెత్త మాటలతో నా సమయాన్ని వృథా చేయకు. నీ మాటలకు నేను మోసపోను. నీ 7 ప్రశ్నలను త్వరగా అడుగు, లేకపోతే నిన్ను ఇప్పుడే యమలోకానికి పంపుతాను అని హెచ్చరించాడు. దంభికాసురుడు నవ్వుతూ, విను మూర్ఖుడా అన్నాడు. నీ తమ్ముడి భార్య చంద్రకళతో నేను చాలా సరదాగా గడిపాను. నా కోరికలు తీర్చుకున్నాక ఆమె శరీరాన్ని మొత్తం తినేశాను. ఆమె మాంసం ఎంత రుచికరంగా ఉందంటే నేను నా జీవితంలో ఇప్పటి వరకు అంత రుచిగల మాంసం తినలేదు. ఇప్పుడు నీ వంతు. కాని నిన్ను శిలగా మార్చను, నిన్ను ముక్కలు ముక్కలుగా చీల్చివేస్తాను అని గర్జించాడు. ఆ క్రూరమైన మాటలు మహేంద్రుడి హృదయానికి నేరుగా గుచ్చుకున్నాయి. చంద్రకళ గురించిన ఆ అబద్ధాలు అతని శరీరాన్ని దహించేస్తున్నాయి. సాధువు హెచ్చరిక ప్రకారం ప్రశ్నలకు సమాధానం ఇవ్వకముందే దాడి చేయవద్దని తెలిసినప్పటికీ క్షణంలో కోపంతో కత్తి ఫులపించి దాడి చేశాడు. మరియు అతను కూడా శిలగా మారిపోయాడు. దంభికాసురుడు మహేంద్రుడు శిలగా మారగానే బిగ్గరగా నవ్వుతూ, మీ ఇద్దరు సోదరుల విధి ప్రకారం యుగయుగాలుగా నా గుహకు కాపలాదారులుగా ఉంటారు అన్నాడు. ఇలా అట్టహాసం చేస్తూ దంభికాసురుడు తన గుహలోకి వెళ్లి యువరాణి చంద్రకళతో ఈ విషయమంతా చెప్పాడు. నిన్ను రక్షించాలని వచ్చిన ఇద్దరు సోదరులు లఖన్, మహేంద్రుడు నా ముందు ఓడిపోయారు. ఇప్పుడు నీవు ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు మూర్ఖురాలా అని వ్యంగ్యంగా అన్నాడు. యువరాణి చంద్రకళ ఈ దుర్వార్త విని ఏడుపుతో కన్నీళ్లు ఎండిపోయాయి. ఆమె హృదయం కోపం మరియు అగ్నితో మండిపోయింది. కోపంతో మండుతున్న కళ్లతో, దుష్ట రాక్షస, నీవు ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు? నీ ముగింపు నాకు స్పష్టంగా కనిపిస్తోంది అని అంటుంది. చంద్రకళ యొక్క అచంచల వైఖరి చూసిన తర్వాత, ఆమె ధీటైన మాటలు విన్న తర్వాత దంభికాసురుడి నోరు మూగబోయింది. ఆ రాక్షసుడు ఏమీ మాట్లాడకుండా తడబడుతూ అక్కడి నుండి వెళ్లిపోయాడు. మరోవైపు లఖన్ మరియు మహేంద్రుడి ఇంట్లో లఖన్ తిరిగి రాకముందే దుఃఖం నెలకొన్నది. ఇప్పుడు మహేంద్రుడు కూడా తిరిగి రాకపోవడంతో అతని భార్య మరియు తల్లి యొక్క పరిస్థితి చాలా దయనీయంగా మారిపోయింది. చివరికి మహేంద్రుడి భార్య బాధపడుతూ తన అత్తగారితో, అత్తయ్య, మనం ఎంతసేపు ఇలా ఏడుస్తూ వారి కోసం ఎదురు చూస్తూ ఉంటాం? మనం మన మహారాజు విక్రమాదిత్యుడి వద్దకు వెళ్లి ఈ విషాద వివరాలన్నీ చెబుదాం. ఆయన ఖచ్చితంగా మనకు సహాయం చేస్తారు అని చెప్పింది. ఆ వృద్ధ తల్లికి కోడలి మాటలు కొంత ఆశను కలుగజేశాయి. వారిద్దరూ వెంటనే రాజు విక్రమాదిత్యుడి రాజభవనం వైపు బయలుదేరారు.